నేను ఇప్పటికి 2 పుస్తకాలు రాశాను. ఆ 2 పుస్తకాలు రాసేటువంటి క్రమంలో ప్రపంచానికి దూరంగా ఉంటూ ఆ 2 పుస్తకాలు రాయడం జరిగింది. అన్ని పనులు చేస్తూ అన్ని సాధించలేము. ఒక గొప్ప రచయితగా పేరు సంపాదించాలనుకున్నప్పుడు ఎన్నో త్యాగాల్ని చేయాల్సి వస్తుంది. అలా మీరు మీ యొక్క మొబైల్ ని దూరంగా ఉంచుతూ మీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఇలాంటి యాప్స్ ను పెట్టినటువంటి వ్యక్తులందరూ కూడా మనమందరం పిచ్చోళ్ళలాగా చూస్తున్నాం కాబట్టే జియో కంపెనీ వాడు లక్షల కోట్లు సంపాదిస్తున్నాడు, యాప్స్ తయారు చేసినోడు లక్షల కోట్లు ఈ రోజు సంపాదిస్తున్నాడు. మనం మాత్రము చదువుకు దూరం అయిపోయి ఎలాంటి స్కిల్ సంపాదించకుండా, ఎలాంటి నాలెడ్జ్ లేకుండా చదవగలుగుతామంటే చదువులో లేదు, స్టేజ్ మీకు వచ్చి మాట్లాడతామంటే మాట్లాడలేవు, ఒక సింగిల్ డ్యాన్స్ మీద పర్ఫార్మెన్స్ చేస్తామంటే సింగిల్ డ్యాన్స్ మీద పర్ఫార్మెన్స్ చేయరాదు. ఏ ఒక్క స్కిల్ లో కూడా మనకు నాలెడ్జ్ లేదు. మనకు ఫుడ్ పెట్టేటువంటి, మనల్ని ఉన్నతమైనటువంటి స్థానాలకు తీసుకెళ్లేటువంటి ఏ ఒక్క ఆర్ట్ లో మనం స్పెషలైజ్డ్ ఉన్నామనే విషయాన్ని మనం గమనించాలా. దాన్ని నేర్చుకోవాలా మొబైల్ నుంచి. వీలైతే మీకు సమయం ఉంటే how to learn English, how to learn spoken English, how to learn C language, how to learn Microsoft Office అనే విషయాన్ని 10th class లోపే నువ్వు MS Word, MS Excel, MS PowerPoint, C language ఇలాంటివి నేర్చుకుంటే 12వ తరగతి తర్వాత రాబోయేటువంటి సాఫ్ట్వేర్ లాంగ్వేజెస్ అన్ని కూడా చిటికెలో చిటికెలో నువ్వు నేర్చుకొని తక్కువ సమయంలోనే ఎక్కువ ప్యాకేజ్ గల ఉద్యోగాల్ని సంపాదించి మీ ఇంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక విల్లా కట్టించి మనిషికి ఒక కారులో తిప్పుతూ నా కొడుకు వల్ల ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని గర్వపడే విధంగా మనం చేసేటువంటి అవకాశం కేవలము మన చేతుల్లో మాత్రం ఉంది అనే విషయాన్ని గమనించాలి. ప్రపంచంలో ఉన్నటువంటి పరిజ్ఞానం అంతా కూడా ఈ రోజు నీ అరచేతిలో ఉంది, నీ ఫోన్ లో ఉంది. అందుకే కదా ఇంటీరియర్ ప్లేస్ లో ఉన్నటువంటి ఒక బైపీసీ అమ్మాయి యూట్యూబ్ లో క్లాసెస్ విని ఎంసెట్ లో ర్యాంక్ సంపాదించి డాక్టర్ గా సీటు సంపాదించింది. నేను సుమన్ టీవీలో వీడియోస్ ఇవ్వడానికి వెళ్తుంటాను. వెళ్ళేటప్పుడు ఒక ట్రాఫిక్ లో నేను ఇరుక్కుపోయాను. వాళ్ళ యాంకర్ అక్కడ నుంచి ఫోన్ చేస్తున్నారు, లేట్ అవుతుంది 10 నిమిషాలు అని చెప్పాను. మళ్ళీ 10 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ కాల్ చేశారు, sir 10 minutes sir over అన్నారు. మళ్ళీ కాల్ చేశారు, వాళ్ళకి అబద్ధం అనిపిస్తుందని వీడియో రికార్డ్ చేసి పంపించాను. అప్పుడు నాకు అర్థమైంది, వెళ్ళాల్సింది నేను కదా, నా కారు కాదు కదా. కారు దిగి దగ్గరలో ఉన్నటువంటి మెట్రో స్టేషన్కి వెళ్ళి మెట్రో ట్రైన్ ఎక్కి నేను ఆ స్టూడియోకి వెళ్ళడం జరిగింది. నువ్వు నీ లక్ష్యాన్ని వెళ్ళడం ముఖ్యము, ఎలా వెళ్ళావనేది కాదు. ఎన్ని భోజనం లేని, భోజనం చేయని, ఆకలితో ఉన్నటువంటి కడుపుతో నువ్వు జర్నీ చేసావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఎన్ని మాసిన బట్టలతో నువ్వు స్కూల్కి వెళ్ళావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఎన్ని మాసిన బట్టలతో నువ్వు కాలేజీకి వెళ్ళావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఏ హాస్టల్లో ఉండి చదువుకున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఏ రూమ్ లో ఉండి చదువుకున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఎక్కడ ఉన్నావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఎక్కడికి చేరామన్నది ఇంపార్టెంట్. ఈ జర్నీలో మనం అలాంటివేమి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఈ జర్నీలో మనం అలాంటివేవి కూడా అనుభూతి చెందకూడదు.